దేవతా హంస. చాలా కాలం క్రితం జపాన్ దేశంలో ఒక రైతు యువకుడు ఉండేవాడు. అతడు చాలా బీదవాడైనప్పటికీ కష్టపడి తనకున్న కొద్దిపాటి పొలాన్ని సేద్యం చేస్తూ సంతృప్తిగా బతికేవాడు. అది చలికాలం. ఒకనాడు మంచు విపరీతంగా పడుతోంది. ఆ రైతు పొలం పని ముగించుకుని ఇంటికి తిరిగి వెడుతున్నాడు. అంతలో అతనికి రోడ్డు పక్కన ఉన్న చెట్ల పొదల్లోంచి ఏదో రోదనలాంటి ధ్వని వినిపించింది. అక్కడికి వెళ్ళి ఆ మొక్కలు అటూ ఇటూ తొలగించి చూసిన అతనికి రక్తపు గాయాలతో పడి ఉన్న ఒక హంస కనిపించింది. మరో హంసతో పోట్లాడి గాయపడినట్టుంది అనుకున్నాడా రైతు. దాన్ని జాగ్రత్తగా పొదివి పట్టుకుని దానిమీద మంచు పడకుండా తన కండువా తీసి కప్పి జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లాడు. ఆ హంసకు సపర్యలు చేస్తూ ఆ చలికాలం ఎన్నో పగళ్ళు రాత్రుళ్ళు గడిపాడు. ఆఖరికి దానికి పూర్తిగా స్వస్థత చేకూరింది. అప్పుడు దాన్ని వదిలిపెట్టి అది సంతోషంగా గాల్లో ఎగిరిపోతూ ఉంటే ఆనందంగా చూశాడు. సరిగ్గా సంవత్సరం తర్వాత మళ్లీ చలికాలం. విపరీతంగా మంచు కురుస్తున్న ఒకరోజు రాత్రి తన ఇంటి తలుపు ఎవరో తట్టినట్టుగా శబ్దం వినిపించింది. తలుపు తీసి ఎదురుగా కనిపించిన అప్సరసలాంటి యువతిని చూసి దిగ్భ్రాంతి చెందాడు. ఆమె చలికి గజగజ వణుకుతూ,
ఈ మంచు తుఫాన్లో దారి తప్పాను. ఇది తగ్గేదాకా కొంచెం నన్నిక్కడ ఉండనిస్తారా?
అని దీనంగా వేడుకుంది.
అలాగే, ముందు లోపలికి వచ్చి ఆ పొయ్యి దగ్గర కూర్చుని చలి కాచుకోండి.
అన్నాడు రైతు యువకుడు. అలా వచ్చిన ఆమెకు మంచు తుఫాను కారణంగా చాలా రోజుల వరకు వెళ్ళిపోవటం కుదరలేదు. ఆలోగా వారిలో ఒకరిపట్ల ఒకరికి ప్రేమ చిగురించి ఇద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండసాగారు. ఒకనాడు ఆ రైతు భార్య భర్తతో,
మీరు అనుమతిస్తే ఒక ప్రత్యేక రకమైన వస్త్రాన్ని నేస్తాను. అది మనల్ని బీదరికం బాధల్నుంచి రక్షిస్తుంది.
అంది. దానికి అతడు అన్యమనస్కంగానే అంగీకరించాడు.
అయితే ఆ వస్త్రం నేను రహస్యంగా చేస్తాను. అదిగాక నేను చేస్తున్న గదిలోకి తొంగి చూడనని వాగ్దానం చెయ్యాలి.
అని షరతు పెట్టింది. దానికి కూడా ఒప్పుకున్నాడు. చాలా రోజులదాకా ఆమె ఆ గదికే పరిమితమై ఉండిపోయింది. చివరికి ఒకరోజు ఓ అద్భుతమైన వస్త్రంతో బయటికి వచ్చింది. ఆ రైతు దాన్ని తీసుకెళ్లి సంతలో అమ్మాడు. చిత్రంగా దానికి చాలా ధర పలికింది.
ఆ తర్వాత ఆమె ఇంకా ఇంకా వస్త్రాలు చేసింది. ప్రతిసారీ ఎన్నో రోజులు వరకు తన గదిలోకి వెళ్లడం, ఏదో ఓనాడు అద్భుతమైన వస్త్రంతో బయటికి రావటం సాధారణమైపోయింది. కొన్నాళ్లకు అతనికి తన భార్య వద్ద ఉన్న రహస్యం గురించి తెలుసుకోవాలని అనిపించింది.
అంత అద్భుతమైన వస్త్రాలు ఆమె ఎట్లా చేస్తుంది?
అని సందేహం ఏర్పడింది. తన కుతూహలాన్ని ఆపుకోలేక ఒకరోజు ఆమె ఆ గదిలో ఏమి చేస్తుందో తొంగిచూశాడు. అక్కడ ఒక అందాల హంస తన ముక్కుతో వస్త్రం చేస్తూ కనిపించింది. అది చూసి అదిరిపడి తిరిగి గది తలుపులు మూసేశాడు. కొద్దిసేపట్లో అతని భార్య బయటకు వచ్చింది. బాగా ఏడ్చినట్టుగా ముఖమంతా ఉబ్బిపోయి ఉంది.
నువ్వు నాకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయావు. ఇంక నేను వస్త్రాలు చెయ్యలేను. ఏడాది క్రితం నువ్వు రక్షించిన ఆ హంసను నేనే. నిన్ను ఎప్పటికీ మరిచిపోను. కాని శాశ్వతంగా వదిలిపోక తప్పటం లేదు.
అన్నది విచారంగా. అతడు చూస్తుండగానే ఆమె అతని కళ్ళెదుటే అందాల శ్వేతహంసలా మారి రెక్కలు చాచి ఎగిరిపోయింది. అప్పుడొక ఈక రాలి అతని కాళ్ల దగ్గర పడింది. ఆ ఈకను పట్టుకొని ఆ హంస వెనకాలే పరిగెత్తాడు రైతు. అప్పుడే మంచు కురవడం మొదలయింది. తన చేతిలో ఈకతో అతడు అలా నిస్సహాయంగా చూస్తుండగా ఆ హంస ఏ దూరతీరాలకో లోకాలకు ఎగిరిపోయింది.